నమశంకరాయ. శివముక్కోటి మహామహిమాన్వితమైనటువంటిది, ప్రభావవంతమైనటువంటి రోజు. శివుడు తన సొంత నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రంలో ఆకాశంలో కనువిందు చేసేటువంటి రోజు. ఈ రోజున గత జన్మ కర్మ దోషాలు, ఈ గత జన్మ కర్మ దోషాల ప్రభావం వల్లనే మనము ఈ జన్మలో సమస్యలు ఎదుర్కొంటాం. కాబట్టి సమస్యల నివారణకి ఈ రోజున ఈశ్వరుడికి ఆవ నూనెతో అభిషేకము జరిపించి తుమ్మి పూలతో అర్చన చేయండి అవకాశం ఉంటే. లేదా అవకాశం ఉంటే మీకు దొరికినటువంటి శంకు పుష్పాలతోనైనా కానీ అర్చన చేయవచ్చు. లేదా మనస్ఫూర్తిగా ఆ భావన చేసుకుంటూ గరికతోనైనా కానీ అర్చన చేయవచ్చు. ఈ విధంగా చేసినట్లయితే అనతి కాలంలోనే శివానుగ్రహం వల్ల మీరు ఎదుర్కొన్నటువంటి ప్రధానమైన సమస్యల నుంచి మీకు విముక్తి లభిస్తుంది అని చెప్పవచ్చు. ఈ రోజున ఉత్తర ద్వారం గుండా